యూట్రైన్ లైనింగ్ ఇంక్రీజ్ చేయడానికి ఒకటి, ఇంకోటి ఒవేరియన్ రీజునవేషన్. ఇది ఎట్లా ఉపయోగపడుతుంది అంటే, ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాని కనుక దీనిలో cytokines, chemokines plus growth factors ఉంటాయన్నమాట. ఇవి ఓవరీ యొక్క స్టెమ్ సెల్స్ని యాక్టివేట్ చేసి సెల్ లెవెల్లో వీటిని యాక్టివేట్ చేస్తాయన్నమాట. యాక్టివేట్ చేయటం వలన మనకి ఎగ్స్ ఎక్కువ ప్రొడక్షన్ వచ్చే అవకాశం ఉంది. ఆ బేసిస్ని ఉపయోగించుకుని మనం ఈ ఒవేరియన్ రీజునవేషన్ అనే దాన్ని మనం అప్లై చేస్తున్నాము. అట్లాగే యూట్రైన్ లైనింగ్ కూడా తక్కువ ఉంటే కనుక దీనికి ఇంక్రీజ్ చేయటం కోసం, అంటే 7 mm కన్నా పెరగకపోతే యూట్రైన్ థిక్నెస్ అటువంటి పేషెంట్స్లో మనం ఈ పీఆర్పీ ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నాం అనమాట. ఈ పీఆర్పీ ట్రీట్మెంటు ఇప్పుడు యూట్రైన్ లైనింగ్ ఇంక్రీజ్ చేయడానికి ఎలా చేస్తామో తెలుసుకుందాం అనమాట. ఇప్పుడు.